Hi friends, welcome to Sai Poojitha Rythu channel. రేపటి నుంచి ప్రత్తిపాడు గ్రామంలో ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు జరుగుతున్నాయండి. పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు టచ్ పళ్ళు విభాగం నుండి సీనియర్స్ విభాగం రాక అన్ని విభాగాలు ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు జరుగుతున్నాయండి. ఇది కోర్టు అండి. రేపు నుంచి జరగబోయే పందాల కోర్టు అండి. కోర్టు బార్ వచ్చేటప్పటికి మూడు వందల అడుగులు అండి. కోర్టు బారు మూడు వందల అడుగులు అండి. రేపు పదకొండు గంటలకి టచ్ పల్ విభాగం భాగంలో డ్రా తీస్తారండి. పదహారో తారీఖు ఏమో టచ్ పల్ విభాగం, పదిహేడు ఏమో రెండు పళ్ళు, పద్దెనిమిది నాలుగు పళ్ళు, పంతొమ్మిది ఆరు పళ్ళు, ఇరవై కేటగిరీ, ఇరవై ఒకటి రెండు విభాగాలండి. Junior, sub junior, sub junior, juniors ఇరవై ఒకటో తారీఖున, ఇరవై రెండో తారీఖున సీనియర్స్ అండి. సోమవారం నుంచి సెప్టెంబర్ పదహారో తారీఖు సోమవారం నుండి సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు ఆదివారం వరకు మొత్తం టచ్పల్ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు బండలాగుడు పోటీలు ఉన్నాయండి. ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో. ఇది కోర్టు. కోర్టు బార్ వచ్చేటప్పటికి మూడు వందల అడుగులండి. ఎద్దులు కట్టేసుకోవడానికి కూడా ఈ కోర్టు వెనకమాల, స్టేజ్ వెనకమాల రోడ్డు మీద కొంచెం ఖాళీ ఉందండి. మిగతా అన్ని పొలాల్లోనే కాస్త కట్టేసుకోవాల్సి వస్తుంది. అది కూడా చూపిస్తాను నేను. ఇది స్టేజ్ అండి. మొన్న ఆల్రెడీ ఏడో తారీఖున అనుకున్నారు కదా పందెం, అప్పుడు స్టేజ్ మొత్తం ప్రిపేర్ చేశారు. కాకపోతే వర్షాల కారణం వల్ల మళ్ళీ స్టేజ్ అంతా బ్యానర్స్ అవన్నీ తీసేశారనమాట. ఈ దరి నుంచి ఆ దరికి కోర్టు బారు మూడు వందల అడుగులండి. స్టేజ్ వెనకమాల కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడ కూడా నీట్గానే ఉంది, ఎద్దులు కట్టేసుకోవచ్చు. మిగతా ప్రాంతంలో పొలాలు అనమాట. ఈ పొలాల్లో కొంచెం కాస్త చూసుకొని జాగ్రత్తగా మనం టెంట్లు అన్నీ వేసుకొని కట్టేసుకోవాలన్నమాట. అన్నీ రాత్రిపూట లైట్లు ఇలాంటివి కూడా అరేంజ్ చేశారు. మరియు ఇదండి, ఇది కోర్టు వెనకమాల అనమాట, రోడ్డు అనమాట. ఆ చివరి రాకు ఉంది, చివరి చెట్టు కనపడుతుంది కదా, ఆ చివరి రాకు ఉందన్నమాట. ఇటు కట్టేసుకోవచ్చు ఎద్దులు. ఈ దరం కూడా ఇది పక్కన జొన్న ఉందండి, జొన్న పక్కన ఖాళీ స్థలం ఉంది, అక్కడ కూడా కట్టేసుకోవచ్చు అనమాట. ఇక ఆ చివరి చెట్టు కనపడే రాక ఉందండి కోర్టు, అదే కట్టేసుకోవడానికి ఎద్దులు. ఇవి వచ్చేటప్పటికి బండలండి. ఇది టచ్పల్లి విభాగం బండ అండి. పదహారో తారీఖున జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి అడ్డం పదమూడు ఇంచులండి, నిలువు వచ్చేటప్పటికి ఎనిమిది ఇంచులు, బార్ వచ్చేటప్పటికి ఎనభై ఐదు ఇంచులండి. ఈ టచ్పల్లి విభాగం బండ బరువు వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై కేజీలండి.
టచ్ పళ్ళు విభాగం సోమవారం నాడు పదహారో తారీఖున జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి రెండు పళ్ళు విభాగం బండి అండి, పదిహేడో తారీఖున జరుగుతుంది. బారు వచ్చేటప్పటికి డెబ్బై రెండు ఇంచులు, లావు వచ్చేటప్పటికి పదహారు ఇంచులండి, ఎత్తు వచ్చేటప్పటికి పన్నెండు ఇంచులు. మొత్తం బండ బరువు వచ్చేటప్పటికి ఆరు వందల డెబ్బై కేజీలండి. పద్దెనిమిదో తారీఖున నాలుగు పళ్ళు విభాగం బండి అండి. బండ బారు వచ్చేటప్పటికి ఎనభై రెండున్నర ఇంచులండి. బండ లావు వచ్చేటప్పటికి పంతొమ్మిది ఇంచులు, బండ ఎత్తు వచ్చేటప్పటికి పది ఇంచులండి. మొత్తం నాలుగు పళ్ళ విభాగం బండ బరువు వచ్చేటప్పటికి ఎనిమిది వందల కేజీలు, తొమ్మిది వందల కేజీలు అండి. ఇది వచ్చేటప్పటికి ఆరు పళ్ళ విభాగం బండ అండి. ఆరు పళ్ళ విభాగం పంతొమ్మిదో తారీఖున బండ బారు వచ్చేటప్పటికి డెబ్బై ఎనిమిది ఇంచులు, బండ లావు వచ్చేటప్పటికి పద్దెనిమిది ఇంచులు, బండ ఎత్తు వచ్చేటప్పటికి పదిహేడున్నర ఇంచులండి. బండ బరువు పన్నెండు వందల కేజీలండి. ఇది వచ్చేటప్పటికి కేటగిరీ బండ అండి. కేటగిరీ ఇరవయో తారీఖున బండ బారు వచ్చేటప్పటికి నూట ఐదు ఇంచులండి. బండ లావు వచ్చేటప్పటికి పద్దెనిమిది ఇంచులు, బండ ఎత్తు వచ్చేటప్పటికి పదిహేనున్నర ఇంచులండి. కేటగిరీ బండ బరువు వచ్చేటప్పటికి పద్నాలుగు వందల కేజీలండి. ఇరవై ఒకటో తారీఖున సబ్ జూనియర్స్ విభాగం బండ అండి. ఈ బండ బారు వచ్చేటప్పటికి తొంభై ఆరు ఇంచులు, బండ లావు వచ్చేటప్పటికి ఇరవై ఇంచులు, బండ ఎత్తు వచ్చేటప్పటికి పదిహేడు ఇంచులండి. సబ్ జూనియర్స్ విభాగం బండ వచ్చేటప్పటికి పదిహేడు వందల కేజీలండి. ఇరవై ఒకటో తారీఖున రెండు విభాగాలు ఉన్నాయండి. సబ్ జూనియర్స్ విభాగం బండ మరియు జూనియర్స్ విభాగం రెండు విభాగాలు ఉన్నాయి. ఇవండి ఆరు పళ్ళు విభాగాలు బండలు మరియు టచ్ పళ్ళు విభాగం బండలు మరియు sub junior junior sub junior రెండు పళ్ళు విభాగం బండలు ఇవన్నీ అయ్యండి. టచ్ పళ్ళ దగ్గర నుంచి సబ్ జూనియర్ వరకు ఇక్కడ ఉన్నాయండి బండలు ఇవి. కేటగి జూనియరు సీనియర్ వచ్చేటప్పటికి వేరే చోట ఉన్నాయి. ఇదండి జూనియర్ విభాగం బండ. జూనియర్ వచ్చేటప్పటికి ఇరవై ఒకటో తారీఖున బారు తొంభై రెండున్నర ఇంచులండి, లావు ఇరవై మూడు ఇంచులు, ఎత్తు పద్దెనిమిది ఇంచులండి. బండ బరువు వచ్చేటప్పటికి రెండు వేల కేజీలండి. జూనియర్ బండ బండ బరువు వచ్చేటప్పటికి రెండు వేల కేజీలు.
ఇరవై ఒకటో తారీఖున రెండు విభాగాలు ఉన్నాయి. ఇరవై రెండో తారీఖున సీనియర్స్ అండి. ఆదివారం నాడు సీనియర్ బండ బండ బారు వచ్చేటప్పటికి నూట నాలుగు ఇంచులండి. బండ లావు వచ్చేటప్పటికి ఇరవై మూడు ఇంచులు పడుతుంది. లావు వచ్చేటప్పటికి ఇరవై మూడు ఇంచులు పడుతుందండి. బండ ఎత్తు వచ్చేసరికి పంతొమ్మిది ఇంచులండి. సీనియర్స్ విభాగం బండ బరువు వచ్చేసరికి రెండు వేల రెండు వందల కేజీలు పడుతుందండి. ఇవండి ప్రత్తిపాడు సంబంధించిన విభాగం బండలు వచ్చేసరికి. టచ్ పల్ నుండి కేటగిరీ రాగా ప్రతి విభాగానికి ఎనిమిది బహుమతులు ఉన్నాయి. సబ్ జూనియర్స్ నుండి సీనియర్స్ దాకా ఆరు.